అట్ట చివరి బొమ్మ. క్రిందటి వారంలో ముగ్గురు అన్నదమ్ములు తమ తమ గుర్రాలు వేసుకొని మూడు దిక్కులకు బయలుదేరారని విన్నాం కదా. తర్వాత ఏం జరిగిందంటే, ముగ్గురులోనూ కడసారివాడైన కృపసేనుడు క్షణమైనా వ్యర్థం చేయక ఉత్సాహంతో సాగిపోయాడు. దేశదేశాలు సంచారం చేశాడు. దిగిన చోటల్లా చిన్నారి కుక్కబొమ్మ ఎక్కడ దొరుకుతుందా అని ఆత్రంతో వాకప్ చేయసాగాడు. మాట మంచితనం వల్ల వెళ్ళిన చోటల్లా అతన్ని ప్రజలు ఎంతగానో ఆదరింపజొచ్చారు. వాళ్ళ వాళ్ళ వద్ద ఉండే చిన్నారి కుక్కలన్నింటినీ తెచ్చి కృపసేనునికి ఇచ్చారు. వాటిల్లో కొన్ని కుక్కలు అతని జేబులో పట్టేటంత చిన్నవిగా ఉన్నవి. కృపసేనుడు అంతటితో తృప్తిపడి ఊరుకోలేదు. ఇంకా చిన్నదిగా ఉండే కుక్క కోసం దేశాలన్నీ గాలించుతూనే ఉన్నాడు. కృపసేనుడు ఇలా సంచారం చేసేటప్పుడు అనేక మంది రాజులు, రాజాది రాజులు అతని అందము మంచితనము చూచి మా అమ్మాయిని పెళ్లి చేసుకో అంటూ బలవంతం చేస్తూ వచ్చారు. కానీ అయితే అతను తన కార్యసాధన గురించే పట్టుదల కలిగి ఉన్నాడు. ఈ గొడవలు ఏవి పట్టించుకునేవాడు కాదు. తండ్రి పెట్టిన ఏడాదికి ఇంకా 3 నెలలు మాత్రమే ఉన్నాయి. గడువు ఎంతో లేదు కదా అనే ఆత్రంతో కృపసేనుడు ఇంకా దీక్షతో ప్రయాణం సాగించాడు. పోయి పోయి ఒక అందమైన దేశం ప్రవేశించాడు. అదంతా మహా అరణ్యం. ఇందుకు తోడు అకస్మాత్తుగా గాఢమైన మబ్బులు కమ్ముకు వచ్చి ధారాపాతంగా వర్షం సాగింది. వానలో అతను తడిసిపోయాడు. గుర్రము తడిసిపోయింది. ఏం చేద్దాము అని తలచేటంతలో అల్లంత దూరాన మినుకు మినుకుమని ఒక చిన్న వెలుగు కనిపించింది. ఇది చూచి కృపసేనుడు పరమానంద భరితుడైనాడు. ఆ వెలుగు వద్దకు మెల్లగా వెళ్ళి చూస్తే అది ఒక అద్భుతమైన భవనం. ఆ భవనానికి చుట్టుపక్కల కాపలా వాళ్ళు ఎవ్వరూ లేరు. కృపసేనునికి ఆశ్చర్యమైంది. ఆ కటిక చీకట్లో చిత్రమైన ఒక 12 హస్తాలు కనిపించినాయి. అవి వెలుగుతున్న తలా ఒక్క దీపం పట్టుకొని ఉన్నాయి. మరికొన్ని చేతులు వచ్చి అతన్ని భవనంలోకి తీసుకుపోయి సమస్త సదుపాయాలు అమర్చినాయి. ఇంకా కొన్ని హస్తాలు వచ్చి అతని గుర్రాన్ని తీసుకుపోయి ఎంతో పొందికగా అశ్వశాలలో కట్టివేసినాయి. మనుష్యులు చేసినట్టుగానే ఈ హస్తాలు అన్ని పనులు నెరవేరుస్తున్నాయి. ఈ ఏర్పాట్లకు కృపసేనుడు ఎంతగానో విస్తుపోయాడు. తర్వాత కృపసేనుడికి అతి చిన్న కుక్కపిల్ల దొరికిందో లేదో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.